కరీంనగర్లో నాణ్యతా ప్రమాణాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్న ఆర్ఎస్డి వారి అల్కాపురి శారదా హోమ్స్ లో మీకు అందుబాటు ధరలో టూ బీహెచ్కే ఫ్లాట్ బుక్ చేసుకోండి. ఎన్టీఆర్ విగ్రహం దగ్గర న్యూ డిమార్ట్ ఎదురుగా.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. దేశ రాజధాని ఢిల్లీ ఒక్కసారిగా ఉలిక్కి పడింది. ఎన్నో ఏళ్లుగా పేలుడు ఘటనలు లేని మన దేశంలో ఒక్కసారిగా ఢిల్లీ ఎర్రకోట సమీపంలో మెట్రో స్టేషన్ వద్ద భారీ పేలుడు సంభవించడంతో రాజధాని మొత్తం అలర్ట్ అయిందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో ఈ ఉగ్రదాడిలో దగ్గర దగ్గర తొమ్మిది మంది మరణించడం జరిగింది. ఇరవై మంది కూడా తీవ్ర గాయాలయ్యాయి. సో దాంట్లో ముగ్గురి పరిస్థితి అత్యంత క్రిటికల్ గా ఉన్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. ఈ విషయంలో వెంటనే ఎన్ఐఏ కానివ్వండి, క్లూస్ టీమ్ కానివ్వండి, చాలా ఆధారాలను సేకరించింది. ఇది ఉగ్రవాదుల పన ఇంకేంటి అనే క్లూస్ సేకరించే పనిలో ఉన్నారు అందరూ కూడా. సో ఈ క్రమంలో అన్ని ప్రముఖ నగరాల్లో కూడా హై అలర్ట్ ప్రకటించింది, రెడ్ అలర్ట్. సో కరీంనగర్ లో కూడా, మన కరీంనగర్ లో ఆ, భారీగా తనిఖీలు చేపడుతుంది. సో రద్దీగా ఉండే ప్రదేశాలు, బస్ స్టాండ్ ఆవరణలో కానివ్వండి, ఇలాంటి రద్దీగా ఉండే ప్రదేశాల్లో భారీ చెకింగ్ చేస్తున్నారు. పోలీసులు కూడా తనిఖీలు ముమ్మరం చేశారు. ఒక పక్క డాగ్స్ టీమ్, ఒక పక్క క్లూస్ టీమ్ తో. సో మనం ప్రస్తుతం కరీంనగర్ బస్ స్టాండ్ కార్గో దగ్గర ఉన్నాము. సో ఇక్కడ కూడా సిపి గౌస్ ఆలం గారి ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఎర్లీ మార్నింగ్స్ కూడా ఆ, మీరు చూడొచ్చు. సో తనిఖీలు కూడా ముమ్మరం చేపట్టింది పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా. కరీంనగర్ ని జల్లెడబడుతున్నారు. ఆ రద్దీగా ఉండే ప్రదేశాలన్నింటిలో కూడా ఆ తనిఖీలన్నీ కూడా ముమ్మరం చేశారు. సో ఈ వరుస పేలుడు ఘటనల నేపథ్యంతో దేశ రాజధాని మొత్తం ఒకసారి ఉలిక్కి పడింది. అటు ఎన్ఐఏ బృందాలు కానివ్వండి, ఇటు క్లూస్ టీమ్ కానివ్వండి, మరి ఇది ఉగ్రవాదుల దాడా, ఎవరైనా కార్లో వచ్చి ఆత్మాహుతి చేసుకున్నారా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తా ఉంది. సో ఒక పక్క జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ ఉండడంతో అక్కడ కూడా భారీగా పోలీసుల మోహరింపు కూడా జరిగింది. సో మన కరీంనగర్ లో కూడా చాలా ఏరియాస్ లో ఇప్పుడు రెడ్ అలర్ట్ ప్రకటించి అందరు అంతటా కూడా పోలీసులు అనేటివి తనిఖీలు ముమ్మరం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, SumanTV, Karimnagar.